Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయ కాలుస్తుంది ఏంటబ్బా అనుకుంటున్నారా? ఈరోజు అయితే వంకాయ రోటి పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. దీంట్లో అయితే 3 ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నానండి. అవేంటో మీకు కూడా చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా అయితే నేను టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి. వంకాయలు అయితే చూపిస్తున్నాను. మొత్తం కాల్చుకున్న తర్వాత అయితే ఈ కలర్లో అయితే వస్తాయి కదా, పైన ఉన్న కొబ్బరి అయితే తీసేసుకోవాలి. అవైతే పక్కన పెట్టిన తర్వాత ఎండుమిరపకాయలు, పుదీనా, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఇవైతే పక్కన పెట్టుకున్న తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి శుభ్రంగా అయితే కడిగి పక్కన అయితే పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. 2 స్పూన్లు అయితే ఆయిల్ వేస్తున్నానండి. ముందుగా మనం జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేయించుకోవాలి. అవైతే దోరగా వేయించుకోవాలండి. ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేస్తున్నాను. ఈ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇన్ని వేసాను అనుకోకండి, ఇలా వేసుకుని చేస్తే చాలా టేస్టీగా కూడా ఉంది. అందులో మనం రోట్లో కూడా చేసుకున్నాం కదా, దానివల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో కన్నా రోట్లో అయితే చాలా బాగుందండి. ఇవైతే దోరగా వేగినాయి కదా, ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నానండి. మళ్ళీ దీంట్లోనే కొంచెం ఈ ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్లోనే నేను పుదీనా అయితే వేసుకుంటున్నాను, కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇవి కూడా ఈ ఆయిల్లోనే బాగా వేయించేసుకుందాము. ఆయిల్ సరిపోతుంది. చూడండి, ఇదైతే వేగింది కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇది కూడా నేను తీసేస్తున్నానండి పక్కకి. దీంట్లో మళ్ళీ ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేస్తున్నానండి. టమాటాలు అయితే ఫ్రై చేసుకోవాలి కదా, ఇప్పుడైతే టమాటాలు కూడా వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత టమాటాలు అయితే మెత్తగా ఫ్రై చేసుకోకూడదు. ఇట్లా ఉన్న కొబ్బరి అయితే తీస్తున్నానండి. తీసేసిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి, ఇలాగే వేగినాయి కదా. ఇప్పుడైతే మనం వంకాయ మీద పప్పర్ తీసుకున్నాం కదా, వంకాయలు కూడా దీని మీద అయితే పెట్టేసుకుందాం. కొంతసేపు అయితే నూనెలో మగ్గుతాయి ఇవి కూడా. టేస్ట్ సరిపడగా కల్లుప్పు కూడా వేస్తున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకున్నానండి. ఇది వేసుకుని అయితే బాగా ఫ్రై అవనిద్దాము. ఇవన్నీ అయితే కొంచెంసేపు అయితే ఫ్రై అవనిద్దాము. ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై అయితే మొత్తం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇవైతే నేను రుబ్బేటప్పుడు అయితే తీసేస్తానండి కాడలో, అలా వేసేసుకున్నాను. వంకాయని అయితే నీట్గా కడిగిన తర్వాత కాల్చి పెట్టుకున్నానండి, దానివల్ల అయితే పెట్టేశాను. రోడ్డు దగ్గరకు వచ్చేసానండి. ఇప్పుడైతే రోలు శుభ్రంగా కడుక్కొని పక్కనైతే పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఇవైతే నలిగిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి.
కొత్తిమీర కూడా వేసేసుకున్నాను కదండి, కొత్తిమీర పుదీనా కూడా వేసాను. రుబ్బుకున్న తర్వాత అయితే వంకాయలు కూడా వేస్తున్నాను చూడండి. అవి అయితే తీసేస్తున్నాను కదా కాడలు. కాడలు అయితే తీసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత రుబ్బుకోవాలి. మొత్తం అయితే రుబ్బుకున్న తర్వాత అయితే చూపిస్తానండి. టమాటాలు కూడా వేస్తున్నాను, అలాగే చింతపండు కూడా వేసేసాను. ఇది శ్రమ అనుకోకుండా ఉంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి రోటి పచ్చళ్ళు. ఇలా చేసైతే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా వంకాయ పుదీనా కొత్తిమీర పచ్చడి అయితే చాలా బాగుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి. వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను కదా, పచ్చి వెల్లుల్లిపాయలు వేసానండి. ఒక 6 వెల్లుల్లిపాయలు అయితే వేసుకుని రుబ్బుకుంటున్నానండి. ఇదైతే రుబ్బడం అయిపోయింది. ఇలాగైతే రుబ్బుకోవాలి, బాగా మెత్తగా కూడా రుబ్బేసుకోకూడదు. ఈ స్టేజ్లో ఉండగా అయితే తీసేసుకుంటున్నాను. ఇలా రుబ్బుకుని ఇలా తీసుకుంటేనే బాగుంటుందండి. మెత్తగా కూడా వేసుకుంటే మనకి అంత టేస్ట్ అనిపించదు. అంతే ఫ్రెండ్స్, మీకు అయితే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి రోటి పచ్చడితో అయితే కలుస్తాను. Bye friends.